ఏంటి ఇది నిజమా అనుకుంటాం. ఏంటంటే ఉన్న సబ్స్క్రైబర్స్ ఏమో ఒక టీ గ్లాస్ అబ్బా, సో అంతే. కానీ వచ్చే యూస్ వాటర్ గ్లాస్ అంత యూస్ వస్తున్నప్పుడు మనకి డౌట్ వస్తుంది, ఎక్కడైనా షేర్ చేస్తున్నారా లేదా వేరే ఛానల్లో షేర్ చేపిస్తున్నారా, అందుకని వీళ్ళకి యూస్ వస్తున్నాయా అని అనుకుంటాం కదా. ఏంటంటే ఇవాళ ముచ్చట తెలుగు అబ్బాయి ప్రతాప్ ఛానల్ గురించి మాట్లాడేసుకుందాం. వీళ్ళకున్న సబ్స్క్రైబర్స్ కన్నా ముందు వీళ్ళు జాయిన్ అయిన డే చెప్పుకుందాం. 2024 అక్టోబర్ 9 వీళ్ళు ఛానల్ స్టార్ట్ చేసిర్రు. అలా ఇలా అంటే ఇప్పుడు విష్మాట్ వినోద్ వాళ్ళ బ్రదర్, సో తన ద్వారా కొంచెం తెలిసింది అండ్ వాళ్ళ వల్లనే కొద్దిగా సబ్స్క్రైబర్స్ కొంచెం జనాలు తెలిసిర్రు. దాని తర్వాత వీళ్ళ ఓన్ కంటెంట్తోనే వీళ్ళు బాగా, సో వీళ్ళకన్నా వీళ్ళకి ఎక్కువ సో పాపులారిటీ ఎక్కువ అండ్ ఫ్రేమ్ కూడా ఎక్కువనే అనుకోవచ్చు. అండ్ వీళ్ళు ఏంటంటే సో ప్రమోషన్స్ ఏం చేయరు అండ్ వేరే అంటే మామూలుగా శారీస్ జ్యువెలరీస్ అలా ప్రమోట్ చేస్తారు, అలా ఏం చేయరు. న్యాచురల్ డైలీ వ్లాగ్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు ఈ నిమిషం అదే రికార్డ్ చేస్తారు, అదే పెడతారు. ఇప్పుడు మన ముందు ఒకలాగా తర్వాత ఒకలాగా ఏం లేరు. సో ఎలా ఉన్నారు అలానే సో వీడియోస్ అనేది పోస్ట్ చేస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళకున్నది 12,400 సబ్స్క్రైబర్స్ ఉన్నారు అండ్ వాళ్ళకు వచ్చే యూస్ సో ఒక గంటలో అంటే గంటలో 6,000 యూస్, లేకుంటే ఒకరోజు 3,000 యూస్, గంటకి ఒక 3,000 యూస్ వస్తుంది ఒక్క గంటకి. ఇవాళ ఇప్పుడు అంటే 3 గంటలు ఇది ఒక వీడియో పెట్టి దానికి 8,600 యూస్ వచ్చాయి. ఎక్కడ అసలు సో సబ్స్క్రైబర్స్కి యూస్కి పెద్ద డిఫరెంట్ ఏం లేదు, అంటే చాలా ఎక్కువ. ఒక్కొక్క వీడియో వన్ డేలోనే 36K 36,000 లేకుండా 50, 68,000 టాప్. ఒక్కొక్కసారి 1 lakh అలా పోతుంది, 2 lakhs కూడా పోతుంది. అంటే మనం చూస్తాం సబ్స్క్రైబర్స్ ఏంటి అంటే జనాలు వీడియో నచ్చుతుంది అంతే, సబ్స్క్రైబ్ చేసుకొని చూడాలని లేదు కదా రూల్ అక్కడ. ఓన్లీ యూస్ వస్తున్నాయి అండ్ కామెంట్ చేస్తారు, చాలా మంచిగానే కమెంట్ చేస్తారు వీళ్ళకి. అండ్ న్యాచురల్గా మీరు బాగున్నారు, బాగుంది వీడియోస్ చాలా మంచిగా చేశారు. అండ్ ఫ్యామిలీ కాదు, ఫ్యామిలీ ఫుల్ హ్యాపీ ఫన్ ఉంటారు వీళ్ళు అంతా కలుస్తుంటారు. మళ్ళీ ఏంటంటే కోడలు అసలు నేను అంటే వేరే కాపురం పెట్టుకోవడం అండ్ అత్తమామలు ఓరవలేకపోవడం అంటే ఓతుగడవలు చూడడం ఇలాంటివి ఉంటాయి కదా. ఈమె ఏం లేదు, ప్రమీల గారు చాలా తన ఎలా ఉందో తన పద్ధతిగానే అంటే ఫ్యామిలీ అంతా కలిసి ఉండడం అది గ్రేట్ అనుకోండి, అది పక్కన పెట్టేస్తాం మనం. ఇలా ఉందన్నమాట. ఎక్కడ షేర్ చేయట్లేదు, ఏం లేదు, న్యాచురల్గా యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ వస్తున్నారంటే సబ్స్క్రైబ్ పెద్దగా ఏం పెరగట్లేదు. 12,000 సబ్స్క్రైబ్కి 36,000 యూస్ రావడం ఏంటి అంటే ఇప్పుడు నేను వాళ్ళ మీద ఏం పడి ఏడవట్లేదు, బట్ చిన్న క్లారిఫై అనమాట అంతే. నేను చాలా చోట్ల చూశాను తెలుగు అబ్బాయి ప్రతాప్ ప్రమీల ఛానల్లో, వినోద్ వారి ఛానల్ ఎక్కడైనా షేర్ చేస్తున్నారా లేకపోతే ఎక్కడైనా వేరే ఛానల్స్ అంటే ఎక్కడ లేదు, ఓన్లీ వాళ్ళ ఛానల్లో కమ్యూనిటీలు షేర్ చేసుకుంటారు అండ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తారు. ఇది అనమాట ఇవాటి ముచ్చట. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అంతే. Don't miss my videos and end వరకు చూడండి మిస్ కాకుండా.